ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు తుడుందెబ్బ మహిళా సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రం నడిబొడ్డు మీద ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించడం, ముఖ్యంగా తుడుందెబ్బ జిల్లా అధ్యక్షురాలు రేణుక గారికి, అదేవిధంగా వారి కమిటీ సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన తుడుందెబ్బ నాయకులకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో వచ్చిన మహిళలందరికీ, ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి వీరనారి యొక్క ఫోటోల దగ్గర పూజలు చేసుకొని వారందరినీ కూడా స్మరించుకుంటూ ఈరోజు మహిళల యొక్క గొప్పతనం గురించి కావచ్చు, మహిళల యొక్క వీరత్వం గురించి కావచ్చు, గుర్తు చేసే దినం ఈరోజు దినం. వాస్తవంగా ఈ రోజుల్లో సృష్టికర్తలు మహిళలు. మహిళ లేకపోతే ఈ సృష్టి లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి మహిళల యొక్క పాత్ర చాలా గొప్పది. ఈరోజు పురుషులతో సమానమని మనం మాట్లాడతాం, పురుషులతో సమానం కాదు, పురుషుల కంటే ఇంకా అధికమే మహిళల యొక్క పాత్ర ఉంది. కాబట్టి మహిళలు మనకి మనమే తక్కువ అంచనా వేసుకొని, మీకు మీరే తక్కువ అంచనా వేసుకొని, మనం మహిళలం కదా అనే ఆలోచనతోటి ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన నుంచి మనం అందరం కూడా బయటికి రావాలి. ఈరోజు పొద్దున్న నుంచి మొదలుకుంటే పడుకునేంత వరకు కూడా మహిళ యొక్క పనితనమే ఎక్కువ. కాబట్టి మహిళలు అనేవారు లేకపోతే మహిళ లేని ఇల్లు ఏ రకంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఈరోజు అందరికంటే ఎక్కువ మగవాళ్ళకి తెలుసు. ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఇంటి యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, ఇంటి యొక్క పరిసరాలు ఏ రకంగా ఉంటాయి, ఈరోజు మీకంటే మగవాళ్ళకే తెలుసు. ఆడదాని యొక్క విలువ, ఆడదాని యొక్క గొప్పతనం ఏంటిదో మగవానికి తెలుసు. కానీ నేటి ప్రపంచంలో, నేటి సమాజంలో ఆడవాళ్ళంటేనే కొంతమందికి అక్కసు, ఆడవాళ్ళంటేనే తక్కువ చూపు చూడడం, అది ఆ యొక్క అవకాశాన్ని ఎవరు కల్పిస్తున్నారు, ఏ రకంగా అట్లాంటి అవకాశం మగవాళ్ళకి వస్తుంది, ఈరోజు మహిళలందరూ కూడా మనం ఆలోచన చేయాలి.
వాస్తవంగా మహిళల మీద చిన్న చూపు చూపడానికి, మహిళల మీద అఘాయిత్యాలు జరగడానికి నేనైతే అనుకునేది ఈరోజు మన యొక్క బలహీనతని నేను అనుకుంటున్నాను. మహిళల యొక్క బలహీనతే. ఎందుకంటే మనం ఎప్పుడైతే బలహీనమైన కోణంతో ఆలోచన చేస్తామో ఆ రకంగా మన వైపు మగవారు అనే వారు వారి యొక్క బలంతో మన వైపు వేరే రకంగా ప్రవర్తించడం కావచ్చు, వేరే రకంగా చూడడం కావచ్చు జరుగుతుంది. కానీ అదే మహిళ ఎవరైనా వేరే రకంగా ఆలోచన చేసినప్పుడు వారి ఆలోచన విధానాన్ని మనం ముందుగానే కొట్టి పారేసినప్పుడు ఎవడు కూడా మన జోలికి రారు, మన వైపు కూడా చూడరు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈరోజు ముఖ్యంగా యువతలకి ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది, నేను ఇప్పటికీ ఆల్రెడీ ఉట్నూరులో నిర్వహించిన మహిళా సంఘం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఇక్కడ రావడం అనేది జరిగింది. అక్కడ చాలా మంది మహిళలు మాట్లాడించాం. వారు అనేక రకమైన విషయాల్ని వాళ్ళు మాట్లాడడం అనేది జరిగింది. వారు మాట్లాడే దాంట్లో కొంతమంది, సార్ మనం ఉండేటువంటి విధానంలో మార్పు జరగాలి, మనం కట్టుబట్టల్లో కొంత మార్పు జరగాలి, ఆ రకంగా తల్లిదండ్రులు సూచన చేయాలని చాలా రకంగా మాట్లాడుతూ వచ్చారు. కానీ నేను కోరుకునేది ఒకటే, ఈరోజు చదువుకున్న విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా మన పిల్లలందరూ కూడా మంచిగా ఎదగాలన్నప్పుడు తప్పకుండా తల్లిదండ్రుల యొక్క పాత్ర ప్రధానంగా ఉండాలి. ఈరోజు ఒక కుటుంబంలో తండ్రి భయమో తల్లి భయమో లేకపోతే మన పిల్లలు మగపిల్లవాడైనా ఆడపిల్లవాడైనా ఎవరైనా చెడిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. ఆ రకంగా ఉండాలంటే మనం ఎంత పద్ధతిగా ఉంటే ఈరోజు మన ఆడపిల్ల కూడా అంతే పద్ధతితో ఉంటుంది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈరోజు ఆడపిల్లలకి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈరోజు ఆడవాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరెవరు కూడా మేము తక్కువని మీది మీరే ఆలోచన చేసుకొని తక్కువగా మీరు ఆ యొక్క భావజాలం నుంచి బయటికి రండి. తప్పకుండా మీ అందరికంటే ఎక్కువే, మీ యొక్క పనితనం ఎక్కువే, మీ యొక్క ధైర్యం కూడా ఎక్కువే. ఏ చేయాలన్నా బాగా ఆలోచన చేసుకునే మీరు నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలలో ఒక మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు చాలా మంది మహిళలు ఈరోజు చాలా స్థాయిలో పెద్ద పెద్ద స్థాయిలో ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు పోరాటాలు చేసిన మహిళలు చాలా మంది ఉన్నారు. ఈరోజు పోరాటాలు చేసిన వాళ్ళు ఏదో ఒక స్టేజ్లో ఒక మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ ఆడ అనగానే మనది మనమే తక్కువ అంచనా వేసుకొని మనమే ముందుకు వెళ్లకుండా ఎవరు వేరే వాళ్ళ మీద మగవాళ్ళంటే ఆడవాళ్ళంటే చిన్న చూపు చూస్తారని కాన్సెప్ట్ని తీసుకొస్తున్నామంటే దాంట్లో మన లోపం కూడా ఉంటుంది. ఆ లోపాన్ని తప్పకుండా మనం తక్కువ కాదు వాళ్ళకంటే ఎక్కువనే నిరూపించే స్థాయిలో మీరందరూ కూడా ఉంటే మీ వైపు ఎవరు కూడా కన్నెత్తి చూడరు, వేలెత్తి కూడా చూపడానికి ఆస్కారం కూడా లేదు.
కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు ప్రత్యేకించి వాస్తవంగా నేను ఎప్పుడో రావాలి, వాస్తవంగా నాకు కూడా అనేక రకాల కార్యక్రమాలు, ఇంకో కార్యక్రమం ఉంది కాబట్టి తద్వారా 100% చాలా సందర్భాలు వద్దామనుకున్నాం. ఈ కార్యక్రమానికి మొన్ననే మా మంత్రివర్యులు సీతక్క గారు కూడా 4వ తారీఖున మీ దగ్గరికి వస్తాం, నేను కూడా ఉంటానని అన్నారు. నేను ఆ పీరియడ్లో హైదరాబాద్లో ఉన్నా, తను వన్ డే బిఫోర్ ఇటు ప్రాంతానికి రావడం, తను కూడా మీ దగ్గర రాకపోవడం, అదేవిధంగా నేను కూడా రాలేకపోవడం, నేను కూడా నిన్ననే రావడం అనేది జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా మనోధైర్యంతో ఉండండి, ఒక లక్ష్యం వైపు ప్రయాణం చేయండి. మహిళలందరూ కూడా నేను కోరుకునేది ఒకటి, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు చాలా స్థాయిలో, గ్రామ స్థాయిలో మనం అందరం కూడా మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆడవాళ్ళు ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా మనం ఆడపిల్లల్ని ఏ రకంగా చూసుకోవాలి, తప్పకుండా ఎవరైతే మాట్లాడగలుగుతారో ఈ రోజు మనం అందరం కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి మాట్లాడాలి, ధైర్యం కల్పించాలి, అదేవిధంగా మోటివేషన్ చేయాలి. ఈ సమాజంలో మారుతున్న అనుగుణంగా మనం కూడా కొంత మారాలి. ఎందుకంటే డాక్టర్ అనురాధ గారు ఈ రోజు ఉట్నూరులో గంధనపల్లిలో పనిచేస్తుంది. ఈ రోజు మన ఆడపిల్లల కోసం కొన్ని ఋతుస్రావాల గురించి అయితేనేమి, అదేవిధంగా ఉన్నటువంటి వ్యాధుల గురించి అయితేనేమి స్పెసిఫిక్గా కొన్ని వీడియోలను తయారు చేసుకొని మరీ చాలా రకాలుగా ప్రచారం చేయడానికి డాక్టర్ అనురాధ కొంత ప్రయత్నం చేస్తున్నారు. అలా మీరు కూడా మీ మీ ప్రాంతాల్లో మనం అనుకున్న నా మాట ఎవరు వింటారని ఈ రోజు మీ మీరులో ఒక గ్రామంలో వెళ్ళినప్పుడు మహిళలందరినీ కూడా కూర్చోబెట్టి ఈ రోజు మీరందరూ కూడా మోటివేట్ చేయాలి. మరి ఉన్నటువంటి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా ఆడవాళ్ళ పక్షాన ఆలోచన చేసి ప్రతి పని ఆడవాళ్ళతోటి చేయించాలనే ఆలోచనతోటి ఈ రోజు మహిళల కోసం ఫ్రీ బస్ అయితేనేమి, మహిళల కోసం గృహానికి గృహజ్యోతి కింద ఉచిత విద్యుత్ అయితేనేమి, అదేవిధంగా 500 గ్యాస్ సిలిండర్ అయితేనేమి, మహిళలకు రుణాలు అయితేనేమి, అదేవిధంగా మహిళల కోసం మళ్ళా ఈ రోజు మీ గ్రూపుల ద్వారా మళ్ళా వాళ్ళ కోసం బస్సులు ఇవ్వాలనే ఆలోచన అయితేనేమి, ఈ రోజు ప్రతి విషయంలో ఈ రోజు ప్రభుత్వం మీకు సానుకూలంగా ఉంది. మీకు ఏమైనా కావాలనుకున్నప్పుడు అడిగే హక్కు మీకు అందరికి ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ రోజు సోలార్ పవర్ ప్లాంట్ కావచ్చు, క్షేత్రస్థాయిలో ప్రతిదీ కూడా మహిళల్ని ముందు పెట్టి ఈ రోజు మహిళ ద్వారానే ఈ రోజు ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. మహిళలు అంటే ఒక నమ్మకం, విశ్వాసం. ఈ రోజు కుటుంబం బాగుపడాలంటే అది మహిళలతోటే సాధ్యమవుతుంది. వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఎదిగనీయాలి ఒక ఆలోచనతోటి మహిళలకి పెద్దపీట వేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ముందుకు తీసుకున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, నిజాలుంటే నిజాలే చెప్పండి. ఈ రోజు ప్రభుత్వ పరంగా ఏమైనా లోపాలు ఉంటే అడిగే హక్కు మీకు కల్పించడం అనేది జరిగింది. దాంతో పాటు అడిగే హక్కు కూడా మీకు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న దాన్ని ఏదో మంచి చేస్తే మంచి చేస్తున్నారు అనే విషయాన్ని నలుగురికి చెప్పేటట్టు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీకు ఏంది కావాలనుకున్నప్పుడు ఈ రోజు మహిళా సంఘాలకి ఒక ప్రయారిటీ ఇస్తూ, ఈ రోజు డిఆర్డిఏ ద్వారా కావచ్చు, ఈ రోజు ఐకేపీ ద్వారా కావచ్చు, ఏదైనా సరే మేము చేయాల్సింది ఒకటే. మేము అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్నట్టు వాళ్ళు మీకు వడ్డించాలి. వడ్డించాలన్నప్పుడు మీకేం కావాలో మేము తెలుసుకోవాలి. తెలుసుకోవాలన్నప్పుడు మీకు కావాల్సింది ఏం కావాలో మీరందరూ కూడా కోరుకోవాలి. కాబట్టి నేను కోరుకున్నది ఒకటే, తుడుం దెబ్బ ఆర్గనైజేషన్ ద్వారా ఈ రోజు మహిళా సంఘం ద్వారా ఈ రోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ద్వారా రేపటి రోజు, ఈ రోజు ఒక్కొక్క దాంట్లో, ఒక్కొక్క వింగ్‌లో మనం ఏ రకంగా పనిచేయాలని ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకొని ఈ రోజు మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటది. తప్పకుండా ఎప్పుడైనా సరే ఒక మంచి కార్యం కోసం ఎల్లప్పుడూ మేము అండగా ఉంటాం. సీతక్క గారు కూడా అండగా ఉంటారు. తప్పకుండా ఏ సమస్య ఉన్నా మహిళల కోసం మీరు పెట్టేటువంటి రాజీల్ని తప్పకుండా పరిష్కారం చేయడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో